లూకా రాసిరు నెల్లి వార్త ఇరవత్తొండో అధ్యాయం. ఏసయ్యి యూదుంగల ప్రార్థనా మందిరంల ఈరప్పు కానుక పెట్లి ఇక్కితానము అంగ కానుకంలై పోన్నీదు అంగ జేలి అందయ్యి తిరిమి పాత. అప్పు ఒరు ఇల్లారవ ఇదవరాలు రెండు నాణెంగలయ్యి అత్తిలి పోన్నీదు పాతు ఇంద పేద ఇదవరాలు అల్లేరెగేటి కొల్లా పోటాయిండు ఉంగగట్ట నిజ్జమా సొన్నారం. ఇంద ఇక్కితానంగ అల్లేరు అంగలకు ఈరు కొల్లా ఆస్తిలిందు కానుకలయ్యి పోటాంగు. ఆనా ఇంద పేద ఇదవరాలు అందమ్మగీరు కొంచితిలి అందమ్మ పెలిగితుకు ఈదల్ల పోటోటాయిండు అంకట్ట సొన్న. అప్పు ఏసై శిష్యుంగల్ల కొన్నేరు ఇదువు అందమాయిరు కల్లులు అల్లేరు పోట కానుకలిందు అందమా కట్టీరు ఇండు బొగా కొవులు గురించి పేసి నిన్నాంగు. అప్పు ఏసయ్యి నేంగు కట్టీరు బొగా కొవులయ్యి పాతినారంగలే ఇంద కల్లుగల్లా కల్లుమాల కల్లు ఇక్కారే అల్లా తల్లొర్ర రోజును వర్రు ఇండు అంగగట్ట సొన్న. అప్పు ఏసై శిష్యులుంగు బోధింకరవునా అప్పుడానగా ఇదుంగు ఎప్పు జరుగురు, ఇదుంగు జరగాతు మిన్నా గుర్తు ఎందు ఇండు ఏసైనయ్యి కేటాంగు. అప్పు ఏసయ్యి నేంగు మోసపోవారంగే జాగ్రత్త ఇదింగి చానేరు జనంగు ఎను పేరు సొందినే వందు నానే అంద క్రీస్తిండు అబడే కాలం కిట్టగొందిసిండు సొల్రాంగు. నేంగు అంకూడ పోవారంగే. నేంగు యుద్ధంలై గురించి పోరాటం గురించి ఆలకించప్పు అదరారంగే. ఇంద సంగతంగల్లా మిన్నా జరగోను. ఆనా ఇంద లోకం అప్పే అంతమావారు ఇండు సొన్న. అప్పు ఏసయ్యి అంకట్ట ఇబడ సొన్న. దేశం మాల ఉన్నోరు దేశం సండెచ్చీరు, రాజ్యం మాల రాజ్యం ఏంజిగరాంగు. అంగంగ పెది భూకంపంగా ఒర్రు, తెగులుంగు కరువుంగు ఒర్రు, మబ్బులిందు భయంకరమైన గొప్ప గుర్తుంగు తెంబొర్రు. ఇదెల్లా జరగాతు మిన్నా కొన్నేరు ఉంగలయ్యి బలవంతమా పిర్సిగరాంగు. ఎత్తుగిండాగా నేంగు ఎనై నమ్మనిత్తుగు ఉంగలయ్యి రాజుంగట్టగే పై అధికారంగట్టగే ఆశిని పోయి యూదుంగల ప్రార్థనా మందిరములకు చెరసాలములకు పిర్సి గుర్తు ఉంగలయ్యి సీకెక్కరాంగు. అంద సీకంలై బత్తి ఎను గురించి సాక్ష్యం సొల్ర అవకాశం ఉంగలకు వర్రు. ఆనాగా నాంగు ఎను సమాధానం సొల్లో నిండు మిన్న దిగులు పడబాదు. ఎత్తుగిండాగా ఉంగలయ్యి పగకారల్లేరు ఎదురింకితుకు ఇల్లేయిండు సొల్లతుకు వీలు కుదరార పేసింగి జ్ఞానమయ్యి ఉంగలకి కుర్రె. అమ్మ అప్ప అన్న తంబి ఒరేరు సావసకారం కూడా ఉంగలయ్యి పగకారకు పిర్సి కుర్రాంగు. పిని ఉంగల్ల కొన్నేరయ్యి సావెర్సోర్రాంగు. ఎను పేరే బత్తి ఆకంగల్లేరు ఉంగలయ్యి దేశింకరాంగు. ఆనా చివర్లే ఉంగ తలమైరంగల్ల వండాన కూడా రాలిపోవార బొగా కాపార్రా. నేను ఇబ్బందిగల్లే ఎను మేళ నమ్మకమా ఈరిత్తే బత్తి నేను ఎల్లప్పూ పెలికరంగ. వరబోర రోజుంగల్లే యెరూషలేము పట్టణమయ్యి సైన్యముగు సుత్తు కమ్మదు నేను పాతప్పు అత్తు నాశనం కిట్టా ఉల్దిసిండు నేను తెలిసింగో. అప్పు యూదయ ప్రాంతంలో ఏరంగు కొండంగలకు ఓడిపోవోను. యెరూషలేము పట్టణము నడుకారం ఏరంగు ఇలా పోవోను. పల్లెటూరుంగల్ల ఏరంగు యెరూషలేము పట్టణంలో పోబాదు. లేఖనముల రాసిరాబలే బొగా పేసెల్లా నెరవేర్తగు అంద రోజుగు యూదుంగలయ్యి బొగా సిచ్చింకర్ రోజు. అంద రోజుంగల్ల గర్భవతులకు బాలింతங்களுக்கு శ్రమ ఒర్రు. ఎత్తుగిండాగా బొగా ఎమ్మో కోమం అందైనెయ్యి మంగనెయ్యి మానాయిండంగ మాల ఒర్రు. అంగలయ్యి కత్తిలి ఎట్టోటు సావడికి రాంగు. అంగల్ల కొన్నేరయ్యి పిర్సిగును అందంద దేశంగల్ల చెరసాల్ల పోర్రాంగు. యూదులు అల్లేరంగు ఏళ్ళతో పూర్తి ఆవరతట్టం యూదులు అల్లేరంగ స్వాధీనంలో యెరూషలేము ఇక్కురు. పిని సూర్యచంద్ర సుక్కంగల్ల గుర్తుంగు ఇక్కురు. కళ్ళ అత్తు అలలన్నిందు ఒన్నీరు గోలై బత్తి జనగల్లేరు ఎమ్మో భయపర్రాంగు. మబ్బులీరు సుక్కంగా కదిలించబర్రు. ఆనాగా లోకం మాలగా ఎనుబొర్రో ఇండు ఎదురుపాతును భయము వందు ఆకంగు ధైర్యమిల్లార కూలిపోర్రాంగు. అప్పు పరిశుద్ధమాన ఆలుమంగ శక్తిలి గొప్ప మహిమలే మాసిమాల వాదు జనంగు పాకరాంగు. అప్పు ఇంత సంగతిగా జరగదు మొదలెచ్చప్పు నేను ధైర్యం ఎర్తీను ఉంగ తల వసగెర్తింగో. బొగా ఉంగలయ్యి సమస్యలిందు తప్పింకర రోజు కిట్టగొంచి ఇండు సొన్న.
పిని ఏసయ్యి శిష్యులకు ఇంద నీతి కథ సొన్న. అంజూరపు సెడెయ్యి మిగతా సెడింగయ్యి పారుంగు. సెడింగి సిగురు పోనీదు పాతోటు కోడగాతు అర్రి రోజు అప్పే కిట్టా వందిసి ఇండు నేంగించే నేంగే తెలిసిరంగల్లా. అప్పుడే నేంగు ఇంద సంగతంగల్లా జరిగినీదు పాతప్పు బొగా రాజ్యం కిట్టా ఒన్నీరిండు తెలిసింగో. అంద రోజు జరగతట్టం ఇంద తరము ముగిసిపోవారిండు నిజ్జమా ఉంకట్ట సొన్నారె. మబ్బు భూమి ముగిసిపోర్రు. ఆనా నా సొంత పేసింగి ఎమ్మతాలానా కూడా ముగిసిపోవారు. ఒరి జేలి ఉంగ మనస్సు తిండి వల్లానా మత్తు వల్లానా ఇంద లోకతల పెలికర విచారం వల్లానా అందమా ఈరిత్తుకు అంద రోజు సట్టుండు ఉంగ మేళ ఉరి వందాబలే. అంద ఉరి వర్రారాబలే ఉంగ విషితిలి నేంగు జాగ్రత్త ఇదింగి. భూమి మాల పెల్చినారంగ అల్లేరు మాల అకస్మాత్త అంద రోజు వర్రు. అత్తే బత్తి నేంగు జరగబోర ఇత్తే అల్లిత్తెయ్యి తప్పించిగిను పరిశుద్ధమాన ఆలుమాంగ మిన్న నడిపితుకు బలమా ఏరంగా ఇక్కుతుకు ఎల్లప్పు ప్రార్థన చేసిను మెలకాడ ఇదింగి ఇండు సొన్న. ఏసయ్యి ప్రతిరోజు పగల్ల యూదుంగల బొగా కొవ్వులు బోధించును రావుళ్ళు ఒలీవల కొండగే ప్రార్థన చేగితుకు పోనిన్న. జనగల్లేరు ఏసైం పేసి ఆలకింకితుకు యూదుంగల బొగా కొవ్వుళ్ళు అందయి కట్టగే పెందలాడే వండిందాంగు.